హాయ్ అండి, నేను మీ Vandana. Welcome back to my channel. Today special వచ్చేసి టమాటో కుర్మా అండి. ఈ టమాటో కుర్మా ఎలా తయారు చేసుకుందో ఈ వీడియోలో అయితే మనం చూసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టేసి అందులోకి బాదం గింజలు వేయాలండి. బాదం గింజలు ఫ్రై అయినాక అందులోకి ధనియాలు ధనియాలు ఫ్రై అయినాక అందులోకి నువ్వులు తీసుకోవాలండి. ఈ నువ్వుల ప్లేస్లో మనము పల్లీలైనా కూడా తీసుకోవచ్చండి. పల్లీలు తీసు నేను ఎక్కువ మనం చట్నీ అని అవన్నీ డైలీ పల్లీలు తీసుకుంటున్నాం కాబట్టి నేను నువ్వులను అయితే యాడ్ చేసుకుంటానండి. ఒక చిన్న దాల్చిన చెక్క, మూడు లవంగాలు, రెండు యాలకులు వేసి వీటిని అయితే ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రై అయినాక వీటిని పక్కన పెట్టుకోవాలండి. అంటే ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలండి. ఇవి చల్లారంతసేపు మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇందులో అయితే ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి, అందుకనే నేను మూడు స్పూన్లు అయితే ఆయిల్ యాడ్ చేసుకుంటున్నా. అందులోకి ఆయిల్ వేడైనాక ఎండుమిర్చి, జీలకర్ర వేసి వేగనీయాలండి. ఇవన్నీ వేగిన తర్వాత అందులోకి కట్ చేసుకున్న ఆనియన్ని ఒక ఒక ఆనియన్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయినాక అందులోకి కరివేపాకు వేయాలండి. కరివేపాకు కూడా చే కలర్ కొంచెం చేంజ్ అయినాక అంటే కొంచెం వేగిన తర్వాత అందులోకి అల్లం పేస్ట్ను యాడ్ చేసుకోవాలండి. అల్లం పేస్ట్ను యాడ్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై అవ్వనివ్వాలండి. టూ మినిట్స్ ఫ్రై అయినాక అందులోకి టమాటాలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే చిన్న చిన్న కట్ చేసి యాడ్ చేసుకుంటానండి. కట్ చేసి యాడ్ యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. మీరైతే కట్ చేయకుండా టోటల్ ఒక టమాటాను అయితే యాడ్ చేసుకోవచ్చండి. లేకుంటే ఒక టమాటాలో నాలుగు ముక్కలు కట్ చేసేసి యాడ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ ఈ టమాటాలు వేగేంత వరకు మనమైతే ఇవి వేసుకున్న దినుసులన్నీ చల్లగా అయినాక మిక్సీ చేసుకోవాలండి. అందులోకి రెండు పచ్చిమిర్చీలు, కొబ్బరి పొడి వేసుకోవాలండి. నేను ఎండు కొబ్బరి పొడి వేసుకున్నా, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చండి. అందులోకి నానబెట్టుకున్న చింతపండునేసి మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, టమాటాలు కూడా కొంచెం ఫ్రై అయినాయండి. ఫ్రై అయ్యి ఆయిల్ అనేది కూడా సపరేట్ అయింది. అలా సపరేట్ అయిన తర్వాత అందులోకి కొంచెం పసుపు, రెండు స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని కొద్దిసేపు అయితే ఒక టూ మినిట్స్ అయితే ఉడకనియాలండి. అవి ఉడికిన తర్వాత ఈ కుర్మా జీడిపప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. వీలైతే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి మీరు. చూడండి, ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా మంచిగా ఫ్రై అయినాయి. అందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా దినుసులను అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. అందులోకి కొంచెం వాటర్ను కూడా యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉడకనియాలండి. ఎంతో టేస్ట్గా మీరు ఇట్లా ట్రై చేస్తే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఎలా చాలా సింపుల్ టిప్స్తోని మీరైతే యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత అందులోకి అంతా కలిపేసుకున్నాక సాల్ట్ని అయితే యాడ్ చేయాలండి. యాడ్ చేసినాక టూ మినిట్స్ అయితే ఉడకనియాలి. ఉడకనిచ్చిన తర్వాత చూడండి, వాటర్ అనేది మొత్తం అంటే ఇంకినాయి. ఇంకిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకో టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో healthy tasty tasty kurma ready ready అయితే అయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.